హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఒక అద్భుతం అయితే మా ఇంట్లో జరిగింది, అది మీ అందరితో షేర్ చేయాలని వీడియో చేశానండి. అందుకే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ రోజైతే పౌర్ణమితో కూడి శనివారంతో వచ్చిన హనుమాన్ జయంతి కాబట్టి చాలా అద్భుతమైంది. మా ఇంట్లో అయితే అద్భుతం అయితే ఒకటి జరిగిందండి. నేను ఎక్కడ ఎప్పుడు ఊహించలేదు. అదేంటంటే చూస్తున్నారు కదా, మాకైతే సాక్షాత్తు హనుమంతుడు మా ఇంట్లోకి వచ్చినట్టుగా నేను పూజ చేసే సమయంలో మాత్రం ఇలా మారుతి రూపంలో అయితే మా ఇంటికి వచ్చారండి. వస్తే నేనైతే చాలా షాకింగ్ అనిపించింది నాకైతే. ఏం తోచలేదు. సాక్షాత్తు భగవంతుడు మా ఇంటికి వచ్చినట్టుగా అనిపించింది ఈరోజు. ఇంకా అందులో ఈరోజు హనుమాన్ జయంతి ఇలా రావడం అనేది ఫస్ట్ టైం మా ఇంట్లో జరిగింది. ఆ టైంలో నాకు ఏం తోచలేదు, అందుకే ఏ ప్రసాదం పెట్టాలో అర్థం కాలేదు. అప్పుడైతే వండిన అన్నం అయితే నా దగ్గర ఉండింది ప్రజెంట్గా. అప్పుడే ఏం చేయాలనేది తోచక అయితే నేనైతే ఉన్న అదే నైవేద్యంగా అయితే ఒక ప్లేట్లో పెట్టానంటే మన ఇంటికి వచ్చిన మారుతిని నేను స్వయంగా హనుమంతుడిగా భావించుకొని అందరూ మారుతి రూపముగానే ఉంటారు కాబట్టి స్వామి అనేది మనకు ఇలాగ నేనైతే ఒక ప్లేట్లో అయితే కాస్త పప్పు ఇంకా కొన్ని కొంచెం రైస్ వేసి తీసుకున్నాను. తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంత స్వామివారి ఇంట్లో మంచిగా కూర్చొని అలా భుజించడం అయితే చాలా అద్భుతంగా అదృష్టంగా భావిస్తున్నాను. అందుకే ఈ వీడియో చేసి పెడుతున్నాను అంటే నచ్చితే అందరూ ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే కొందరు షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన జరగడం అనేది మా ఇంట్లో ఫస్ట్ టైం జరిగింది. ఈరోజు పౌర్ణమితో కూడిన అతి శక్తివంతమైన రోజు కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఇలా మా ఇంటికి వచ్చి హనుమంతుడు స్వయంగా ఇలా పూజించడం అనేది నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అందుకే ఈ వీడియో అనేది మీకు అందరికీ షేర్ చేయాలని చెప్పి నేను వీడియో చేశాను. అందరికీ అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఇలా అయితే రావడం అయితే మా ఇంటికి మొదటిసారి వచ్చారనమాట స్వామివారు అనేది నాకు ఇలా దర్శనం ఇచ్చారని అనిపించింది. అలాగే అందరికీ హనుమాన్ ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ఇంట్లో కానీ ఇలాంటి ఏమైనా అద్భుతాలు జరిగితే మీరు కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. జై హనుమాన్, జై శ్రీరామ్. అందరికీ మరోసారి అయితే హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ రోజైతే మా వారు కూడా ఏంటంటే బయట హనుమంతుడికి సంబంధించిన వాటిలో పార్టిసిపేట్ చేయడం, అలా అందరికీ మన ప్రసాదం చేపించి అందరికీ పనిచేయడం అనేది ఒకటి జరిగింది, చేశారు. ఆ విధంగానో ఏ పుణ్యమో చేశాం కానీ ఈరోజు ఇలా అనేది ఆ మారుతి రూపంలో మా ఇంటికి ఆ స్వామివారు స్వయంగా రావడం అయితే జరిగింది మా ఇంట్లోకి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అసలు ఎవరు ఏమనలేదు, కాకపోతే పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి నేనైతే కాస్త డోర్ అనేది వేశాను. ఇద్దరు పిల్లలు ఆడుతున్నారని కొంచెం భయంగా కూడా అనిపించింది. అందుకని నేనైతే ఏం భయపడలేదు. కాకపోతే పిల్లలు ఉన్నారని మన జాగ్రత్తలో మనం ఉండాలని చెప్పేసి నేనైతే ఇంకా స్వామివారికి అయితే అక్కడ ప్రసాదం పెట్టేసి అయితే నేను నేనైతే వీడియో అయితే మీతో షేర్ చేద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. అందరికి నా వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. Bye వాళ్ళందరికీ, బాయ్.